Hello viewers, welcome to our channel Chella Vlogs. Mango season వచ్చేసింది కదండి. సో మనం జీడావకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. జీడావకాయ అంటే ఇంకా మామిడికాయలు జీడు ఉన్నప్పుడే చిన్న చిన్న ముక్కలు కోసుకుని ఆవకాయలా పెట్టుకుంటామండి, చాలా బాగుంటుంది. ఇది ఒక వన్ మంత్ వరకు నిల్వ ఉంటుంది, కానీ పచ్చడి అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈ మామిడికాయల్ని మనం ముక్కలుగా కట్ చేసుకున్నాక నీట్గా తడి లేకుండా తుడుచుకుని పెట్టుకుని చూడండి ఇలా కొలత తీసుకుంటున్నారు. మా మదర్ చేశారు ఈ పిక్కలు. సో ఇవి ఒక ఫోర్ గ్లాసెస్ వచ్చినాయండి ముక్కలు. ఫోర్ గ్లాసెస్కి తగ్గట్టు మనం ఫోర్ is to one రేషియోలో మిగిలిన ఐటమ్స్ తీసుకోవాలి. సో ఆవపిండి ఒక చిన్న గ్లాసు, ఉప్పు ఒక చిన్న గ్లాసు, కారం మాత్రం డబల్ తీసుకోవాలండి. కారం మాత్రం టూ గ్లాసెస్ తీసుకున్నాము. చూసారా ఇలా చూపిస్తున్నట్టు మొత్తం ఫస్ట్ ముక్కలను అయితే ఎన్ని ఉన్నాయి ఎన్ని వచ్చినాయి ఆ ముక్కలు అని చెప్పేసి క్వాంటిటీ కొలుచుకుంటున్నారు గ్లాస్తో. ఈ ఆల్మోస్ట్ ఒక ఫోర్ గ్లాసెస్ వచ్చినాయి. సేమ్ ఇది ఆవకాయ ఆవకాయలాగే ఆవకాయలో యూజ్ చేసే ఇంగ్రీడియంట్స్ యూజ్ చేస్తాం. ఇక్కడ చూసారు కదా, ఆవపిండి, ఉప్పు, నూనె అయితే కొంచెం పెద్ద గ్లాస్తోనే తీసుకున్నామండి. అంటే చిన్న గ్లాస్ అయితే ఒక టూ గ్లాసెస్ తీసుకోవాలి. కారం ఒక టూ గ్లాసెస్, వెల్లుల్లి రెబ్బలు ఒలిచి పెట్టుకున్నాము. కొంచెం వెల్లుల్లి దంచి పెట్టుకున్నది కూడా కొంచెం వేసుకుంటున్నాము. అలాగే మెంతులు జస్ట్ కొంచెం రోస్ట్ చేసుకుని పెట్టుకున్న మెంతులు. అన్ని ఇంగ్రీడియంట్స్ మనం ఆల్రెడీ పెట్టుకున్న ముక్కల్లో వేసి కలుపుకోవాలి. చూడండి ఇలా చూపిస్తున్నట్టు మొత్తం అన్నీ వేసేసుకున్నాక ఒకసారి జస్ట్ కలుపుకొని మనం ఒక త్రీ డేస్ పక్కన పెట్టేసుకోవాలండి. బాగుంటుంది. త్రీ డేస్కి అయితే మనకు కరెక్ట్గా ఊరుతుంది. చూస్తున్నారు కదా, ఇలా చూపించినట్టు మొత్తం ఐటమ్స్ అన్నీ వేసుకొని లాస్ట్లో ఆయిల్ కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోండి. సమ్మర్లో అయితే పికిల్ చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో కొంచెం ఆవకాయ వేసుకుని నెయ్యి వేసుకొని కలుపుకుంటే చాలా బాగుంటుంది. పచ్చడి రెడీ అవగానే మిగిలిపోయిన ఉడుపుతో అన్నం కలుపుకుని తింటే చాలా బాగుంటుందండి. చూడండి, మేము కొంచెం ఇప్పుడు మిగిలిపోయిన ఉడుపుతో కొంచెం అన్నం కలుపుకుని తింటున్నాము. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో కూడా కామెంట్స్లో పెట్టండి. నేనైతే ఈ టేస్ట్ని ఎంజాయ్ చేయబోతున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా చెప్పండి. Thank you for watching.